పదేళ్లు అధికారంలో ఉండి ప్రజలను, నిరుద్యోగులను అన్యాయానికి గురి చేసిన బీజేపీ, BRS పార్టీలకు పార్లమెంటు ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. మెరుగైన పాలన కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం సాయంత్రం ఎన్టీపీసీ సెంటర్లో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఎన్టీపీసీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆసిఫ్ పాషాతో పాటు పలు డివిజన్ల కార్పొరేటర్లు, అధ్యక్షులు, నాయకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుందని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రైతులందరికీ కనీస మద్దతు ధర, ఉపాధి హామీ కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయల పెంపు, ప్రతి పేద కుటుంబ మహిళలకు ఏటా లక్ష రూపాయలు, ఇరవై ఐదు లక్షల వరకు క్యాష్ లైన్ వైద్య సాయం అంది అందేలా హెల్త్ స్కీమ్, నిరుద్యోగులకు ముప్పై లక్షల ఉద్యోగాల కల్పన లాంటి పథకాలను కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలుగా ప్రకటించిందని తెలిపారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక హామీలన్నింటినీ అమలు చేస్తుందని చెప్పారు. పదేళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలోని BRS ప్రభుత్వం అవినీతి ఒకటి, అధిక ధరలు, నిరుద్యోగ సమస్యలతో ప్రజలను మోసం చేశాయని విమర్శించారు. అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాగా తనను ఎంపీగా ఆదరిస్తే ఈ ప్రాంత అభివృద్ధితో పాటు నిరుద్యోగ సమస్య నిర్మూలనకు బాధ్యతగా కృషి చేస్తానని కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ హామీ ఇచ్చారు.
తొందర వస్తా ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ రాజ్యం ఏలిన టీఆర్ఎస్ లో ఉన్న నాయకుడు ఒక్క మాట మాట్లాడలేదు. ఎన్టీ ఎన్టీపీసీ కార్మికులు ధర్నా చేస్తే రాలేదు, మాట్లాడలేదు. సింగరేణి కార్మికుడు చనిపోతే రాలేదు, మాట్లాడలేదు. కార్మికుల జీతాల గురించి కొట్లాడుతుంటే రాలేదు, మాట్లాడలేదు. పోలీసులు లాఠీ చార్జ్ చేస్తే కనీసం చూడ్డానికి రాలేదు. ఇక నిరుద్యోగి ఉద్యోగులు ఉద్యోగాలు లేక చనిపోతా ఉంటే రాలేదు, మాట్లాడలేదు. ఈ ఊరిని బొందరగడ్డ చేసి ఇక్కడ పైసలన్నీ కూడా ఇలా సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్కి తీసుకెళ్ళి పెడతా ఉంటే నోరు మూసుకొని చేతగాని దద్దమ్మ లెక్క కూర్చున్న వాడు ఇవాళ మన దగ్గరికి వచ్చి ఓటు అడిగే హక్కు ఉందా అని అడుగుతున్నా. అవునా? ఉందా? అటు బీజేపీ, ఆ బీజేపీకి మద్దతుగా తొత్తుగా వస్తున్న BRS పార్టీని భూలోకానికి తొక్కే కార్యక్రమం చేద్దామా? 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 మరి ఓట్ల ద్వారా చేసే కార్యక్రమం చేయాలని చెప్తున్నా. మొన్న మా తమ్ముడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, బీజేపీ ప్రభుత్వం ఏమిచ్చిందంటే గాడిద గుడ్డాడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమిచ్చిందంటే గాడిద గుడ్డాడు. నేను అడుగుతా మీ అందరూ, బీజేపీ ఏమిచ్చిందంటే, బీజేపీ ఏమిచ్చింది? బీజేపీ ఏమిచ్చింది? బీజేపీ ఏమిచ్చింది? టీఆర్ఎస్ ఏమిచ్చింది? టీఆర్ఎస్ ఏమిచ్చింది? టీఆర్ఎస్ ఏమిచ్చింది?
ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ నాకు ఎప్పుడు చెప్పేటోళ్ళు, హమ్ కిసీ సే కమ్ నహీ, మనం కూడా కష్టపడి కృషి చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించవచ్చు అని చెప్పి నాకు ఎప్పుడు ప్రోత్సహించేవారు. నేను అదే స్ఫూర్తిగా తీసుకొని నా వంతు నేను ఒక సంస్థ పెట్టి దాంట్లో ఐదు వందల మందికి నేను సొంతంగా ఉపాధి కల్పిస్తా అని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. దాంట్లో చాలా మంది మన సింగరేణి కార్మికుల పిల్లలు కూడా పనిచేస్తున్నారని చెప్పి మరింకెంతో గర్వంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ మార్కెట్లో చిన్న వ్యాపారస్తులు చాలా మంది ఉంటారు. వాళ్ళ కోసం కూడా ఇక్కడ తోపుడు బండ్లు ఉన్నాయి. వాళ్ళ కోసం కూడా ఒక సోలార్ తోపుడు బండ్లు కనిపెట్టి నాకు ప్రపంచంలోనే నాకు దానికి అమెరికా నుంచి కూడా అవార్డు వచ్చిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇట్లాంటి పనులు మీరందరిలాగా ఆశీర్వాదం ఇస్తే ఖచ్చితంగా మన రామగుండం ప్రాంతానికి ఇక్కడ మన రామగుండం ముద్దుబిడ్డ టైగర్ మక్కాన్ సింగ్ గారు ఉన్నారు. నేను అన్నని గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు అన్న తెలుసు, కానీ లాస్ట్ టూ మంత్స్ నేను అన్నని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాను. ఎవరు ఫోన్ చేసినా ఏ సమస్య ఉన్నా నేనున్నా అని చెప్పి ఇమీడియట్ గా ఫోన్ ఎత్తి దానికి పరిష్కారం చెప్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాంతో పాటు మీ అందరికీ మీరు గత పది సంవత్సరాలు పడ్డ కష్టాలు మోసాలు ఇక చాలు. కేవలము ఇప్పుడు మీకు సేవ చేయడానికి వచ్చిన మీడికి ఇక్కడ మహిళమ్మలు తల్లులు చాలా మంది ఉన్నారు. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ రాగానే ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమలు చేసింది. అందరు అవ్వలు మహిళలు చాలా మంది ఉన్నారు. అమ్మ మీరు బస్సులో ఉచితంగా పోతున్నారా పోతలేరా? అందరూ ఒకసారి చేతుల తలమ్మ. బస్సులో ఫ్రీ మధ్యలో కేసీఆర్ గారికి పది సంవత్సరాలు కనపడలేదు. ఇప్పుడు పదవి పోయిందని చెప్పి టిఆర్ఎస్ పార్టీని ఘోరంగా ఓడగొట్టినారని చెప్పి కేవలం ఒక నాటకం కోసము మళ్ళా ప్రజల లోపలికి వచ్చి ముసుగేసుకొని మళ్ళా ఓట్లు అడిగే పరిస్థితి ఈరోజు ఉన్నది. మీరందరూ ఇది గమనించాలి. రైతుల భరోసా, రైతుల అండదండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి గతంలో కూడా రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇప్పుడు ప్రియతమ రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేనో తారీఖు ముందు రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అది అయ్యేటట్టు రాజ్పాయి నేను కష్టపడి కృషి చేసి మన ప్రాంతానికి న్యాయం చేసేటట్టు మేము పోరాడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. అనంతరం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి విజయం కోసం గోదావరిఖనిలో బైక్ ర్యాలీ చేపట్టి విస్తృత ప్రచారం నిర్వహించారు. ఐఎన్టీయూసీ నాయకులు జనగామ శ్రీనివాస్, అరగంటి కృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, నగర మేయర్ బంగి అనిల్ కుమార్లతో కలిసి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ ప్రాంత అభివృద్ధి మరింత వేగవంతం కావాలంటే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
దళారులకు నష్టం జరుగుతుంది తప్ప వారైతే వారికి చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా.
రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము. రామగుండంలో మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజశేఖర్ గారు వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలు లేని నిధులు ఈ ఒక్క మూడు నెలలలోనే దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలు మన ఎమ్మెల్యే గారు మన రామగుండం తీసుకొని వచ్చినారు. నాలుగు సంవత్సరాల నుంచి నిధులు లేకుండా అప్పుల కుప్పగా మారిన మన మున్సిపల్ కార్పొరేషన్ ని ఈరోజు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఈరోజు మన మక్కాన్ సింగ్ గారు తీసుకొచ్చినారు. అలాగే రెండు వందల యాభై కోట్ల రూపాయలు అమృత్ స్కీమ్ కింద మనకు వచ్చినాయి. కాబట్టి మన రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, లైట్లు, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, జంక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ డెవలప్మెంట్ చేసుకునే మనకు నిధులు చాలా ఉన్నాయి. అలాగే ఈరోజు ఇక్కడ పోటీ చేస్తున్న వంశీ గారికి, మన కాక వెంకటస్వామి గారికి మనం సపోర్ట్ చేస్తున్నాము. తర్వాత మన గడ్డం వివేక్ సార్ గారికి మనం సపోర్ట్ చేసి గెలిపించుకున్నాం ఎంపీగా. సింగరేణి కార్మికులని దృష్టిలో ఉంచుకొని సింగరేణి కార్మికుల కోసం సింగరేణి సంస్థ మూతపడినప్పుడు మన గడ్డం వెంకటస్వామి గారికి ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి సింగరేణి సంస్థ నిలబెట్టినారు. సింగరేణి సంస్థ అప్పులకు అప్పులో అప్పులలో ఇప్పుడు ప్రజెంట్ అప్పుల్లో కూరుకుపోయింది. వెంకటస్వామి గారు తొంభై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు వరకు మన కాంగ్రెస్ పార్టీలో అత్యధిక లాభాలు ఆర్జించి సింగరేణి సంస్థని రెండు వేల పద్నాలుగులో లాభాల బాటలో ఉన్న సింగరేణిని తీసుకొచ్చి మన బీఆర్ఎస్ ప్రభుత్వానికి అప్పచెప్తే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పుల్లో పడేసింది మన సింగరేణి సంస్థని. మన మన తెలంగాణ మిగులు రాష్ట్రంగా ఉండే మిగులు ఫైనాన్షియల్ మిగులు రాష్ట్రంగా ఉండే తెలంగాణని అప్పుల కుప్పగా చేసింది. అలాగే మన సింగరేణి కూడా లాభాల్లో సింగరేణిని ఇప్పుడు అప్పుల కుప్పగా చేసింది.
ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.